Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం జగ్గారం గ్రామం నుంచి రైతు ఆవుల వెంకటేశ్వర్లు గారు అమ్మకానికి పెట్టారు. మరి యొక్క కోడి అయితే మంచి సైజులో ఉంది. గిరక బండి ప్రాక్టీస్ కూడా ఉంది. ఆ యొక్క గిరక బండికి సంబంధించి వీడియో కూడా పెట్టడం జరిగింది ఛానల్లో. మరి యొక్క కోడెకు సంబంధించి సైజు వివరాలు కానీ రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు మనకి ఇక్కడ పళ్ళు కూడా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఆవుల వెంకటేశ్వర్లు గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Eight zero nine six four one triple four three అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు ఆవుల వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మరి గతంలో కూడా మన ఛానల్లో పెట్టి ఒక గిత్తనైతే అమ్మడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఈ యొక్క కోడినైతే మన అమ్మకానికి అయితే తేవడం జరిగింది. రైతు మనకి ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరిగింది. సుడి సుక్కల విషయానికి వస్తే ఎలాంటి పొరపాట్లు లేవని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు మనకి ఇక్కడ గిరక బండి లాగినటువంటి వీడియో కూడా పెట్టడం జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.